నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఒక్క మాట కూడా నేను మాట్లాడాలి అనుకోవట్లేదు, వీడియో చూపించినాకే మాట్లాడతా.
आधार कार्ड है आपका पास? आधार कार्ड नहीं है तो फोन कैसे आया आपको? आधार कार्ड नहीं है तो फोन कैसे आया? तो तेरा पास कैसे आया फोन?
मैं जिसका नहीं काम करता उसका फोन लिया मैं।
कौन है उन?
हाँ, वो पूरे चार मीनार में रहता हूँ, चार मीनार में रहता।
कौन है वो? हाँ, चार मीनार में रहता। उनका पास आप काम करते, उन्होंने दिया आप नंबर, फोन दिया उन्होंने।
फोन तो मैं खरीद के लिया,
सिम
सिम उसका नाम पे लिया थी।
उसके नाम पे लिया। कितने कहाँ रहते बालापुर में?
Real colour
royal colony. कितने लोग हैं आप?
तकरीबन हमें 700 में मिला होता, 700 में मिला होता।
हाँ, 700 फैमिली।
हाँ हाँ, पूरा जुगुड़ी है।
700 फैमिली। हाँ, आप कितना बच्चा है आपको?
बड़ा तीन बच्चे
इधर पैदा हुआ, उधर पैदा हुआ? इधर ही हुआ। कितने साल हुआ तू इधर आके?
हैं।
हाँ, 14 में आया।
14 में आया।
आधार कार्ड है? आधार कार्ड नहीं है।
आधार कार्ड नहीं रहता, इनिशियल का कार्ड रहता।
फिर फोन कैसे आया आपको?
फोन तो मैं खरीद के लिया, कोई भी रहता दुकान में गया तो दुकान में तो दुकान वाला को बोलना।
फोन आपको देता, आपको नहीं देना। सिम कैसा है?
सिम तो मैं जिसका नहीं काम करता, काम का वास्ते किया। मैं ये काम नहीं करता, मैं सेंटरिंग का काम करता, सेंटरिंग
सेंटरिंग का काम करते,
साथ आया है।
कहाँ भी ले सकते फोन।
फोन तो फोन आपको नहीं देता, फोन किसी को भी
मेरे को देता, मेरा इंडिया है, मेरा इंडिया है बोल के मेरे को देता। आपको इंडिया नहीं होता ना, आपका इंडिया नहीं होता ना आपका।
आप सिम का पैसा दिया दिया हमारे को।
पैसा दिया दिया, बहुत रुबाब से बोल रहे।
नहीं, फोन तो देते साहब, सिम नहीं देता वो बोल सकता है।
ठीक है।
రైట్, చూసారు కదా.
आधार कार्ड है आपका पास?
ఇప్పుడు
आधार कार्ड।
వీళ్ళంతా బాలాపూర్లో ఉంటున్న రోహింగ్యాలు. దరిదాపు బాలాపూర్లో 700 రోహింగ్యా కుటుంబాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి రామకృష్ణ రెడ్డి తన సోషల్ మీడియా దాంట్లో పోస్ట్ చేశారు. నిజంగా ఆశ్చర్యం అనిపించింది. బంగ్లాదేశ్ నుంచి 700 కుటుంబాలు హైదరాబాద్లో ఉంటున్నాయి కొన్ని సంవత్సరాల నుంచి. ఇక్కడ ఫోన్లు వస్తున్నాయి, ఇక్కడ సిమ్ కార్డులు వస్తున్నాయి, ఇక్కడ పని చేసుకుంటున్నారు. ఎలా? నాకు తెలిసి ఇక్కడ ప్రభుత్వ పథకాలు కూడా వచ్చుంటాయి. మనం హెల్మెట్ పెట్టుకోలేదు, ఆర్సీ లేదు అని చెప్పి ఫైన్లు వసూలు చేసే ఈ పోలీస్ వ్యవస్థ కానీ ప్రభుత్వ వ్యవస్థ కానీ అసలు ఒక ఆధార్ కార్డు లేకుండా ఈ దేశం కాని వ్యక్తులు ఈ దేశంలో స్థలాల్లో వచ్చి ఒకటి కాదు రెండు కాదు 700 కుటుంబాలు ఉన్నాయి అన్నా వాళ్ళను పట్టుకోలేకపోయారంటే నిర్లక్ష్యం ఎక్కడుంది?
పరాయి దేశం నుంచి వచ్చిన రోహింగ్యాలు ఎలాంటి పత్రాలు ఆధారాలు లేకుండా రోడ్లపై హ్యాపీగా ఎలా తిరుగుతున్నారు? డ్రైవింగులు చేస్తున్నారు, సెంటరింగ్ పనులు చేస్తున్నారు, చార్మినార్లో వర్కులు చేస్తున్నారు. అసలు వీళ్ళందరినీ పెంచి పోషిస్తుంది ఎవరు? ప్రజల భద్రతపై ఇంత నిర్లక్ష్యం ఎందుకు? ఇది ప్రజల భద్రత మాత్రమే కాదు, దేశ భద్రతకు కూడా పెద్ద ముప్పు. పరాయి దేశం నుంచి వచ్చిన రోహింగ్యాల వల్ల చాలా అనర్థాలు జరుగుతున్నాయి. వాళ్ళను ఈ ఏ ఏ రాష్ట్రాల్లో రోహింగ్యాలు ఉన్నారో ఆయా రాష్ట్రాల నుంచి పంపించేయాలి అని చెప్పిన తర్వాత కూడా చర్యలు తీసుకోకపోవడం వెనుక కారణం ఏంటి?
आधार कार्ड नहीं है तो फोन कैसे आया आपको?
ఇప్పుడు చర్యలు తీసుకోకపోతే కొన్ని రోజుల్లోనే పరిస్థితి అదుపు తప్పే అవకాశం ఉందా లేదా? ప్రభుత్వ నిర్లక్ష్యానికి భారీ మూల్యం చెల్లించాల్సింది ఎవరు? ఇప్పుడు ప్రభుత్వాలు దీనికి సమాధానం చెప్పాలి. చాలా క్లియర్గా నేను జనాలకు ఒకటి చెప్తున్నా, మీ చుట్టుపక్కల రోహింగ్యాలు అంటే ఈ దేశం కాని వాళ్ళు ఎవరైనా కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వండి. తక్కువ పైసలకు పనిచేస్తారు, లేకపోతే ఎక్కడికి కదలకుండా పనిచేస్తారని వాళ్ళని పెంచి పోషించిండ్రు అంటే ఏదో ఒక రోజు బంగ్లాదేశ్ లాగా భారత్ని మారుస్తారు. ఇప్పటికే హైదరాబాద్లో చాలా సంఘటనలు చూస్తుంటే హైదరాబాద్లో పరిస్థితులు చేయి దాటుతున్నాయా అనిపిస్తోంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో ఉన్న భారతీయులు అప్రమత్తంగా లేకపోతే హైదరాబాద్లో సంఘటనలు మరో బంగ్లాదేశ్ని తలపించినా ఆశ్చర్యపోనవసరం లేదు. అండ్ ప్రభుత్వాలకు కూడా సార్, సౌత్ ఇప్పుడు జూబ్లీ హిల్స్లో పోటీ చేస్తున్న ఒక వ్యక్తి నాకు నార్త్లో ఓట్లు వేయొద్దు, సౌత్లో వేయండి, కేరళలో వేయండి, కర్ణాటకలో వేయండి, తమిళనాడులో వేయండి, కానీ నాకు నార్త్లో వేయొద్దని దేశాన్ని విభజించి మాట్లాడుతున్నానా? మరి బాలాపూర్లో 700 రోహింగ్యా కుటుంబాలు ఉన్నాయట వేరే దేశం నుంచి వచ్చి. ఆ లోట్లే ఓకేనా నీకు? వాళ్ళ మీద నీ యుద్ధం ఎప్పుడు కనవలేదన్నా? అంటే పరాయి దేశం వాళ్ళ మీద కూడా లేనంత కోపం భారతదేశాన్ని రెండు ముక్కలు చేయాలనే నార్త్ సౌత్ మీద నీ కుట్రను కనిపించేలాగా చేస్తోంది. జర వీళ్ళని కూడా చూడు, వీళ్ళ గురించి కూడా అప్పుడప్పుడు మాట్లాడు, దేశం నుంచి తరిమి కొట్టాలని. లేదా తరిమి కొట్టుడు ఎందుకక్కో, గిలాంటి వాళ్ళు ఉంటే కదా ఈ దేశాన్ని ముక్కలు చేయడం ఈజీ అవుతుంది అని అనుకుంటారా? రాజకీయ నాయకుడు ఏమనుకున్నా ప్రజల్లో చైతన్యం రావాలి. ప్రజలు తిరగబడితే మారని రాజకీయ పార్టీ ఉండదు, మారని రాజకీయ నాయకుడు ఉండడు. వీళ్ళ వల్ల రేపు ప్రమాదాన్ని ఎదుర్కోబోయేది మనమే. ప్రతి రాజకీయ నాయకుడు బొచ్చడి పైసలు సంపాదించుకొని ఉన్నాడు. గిట్ట రాగానే గట్ల ఫ్లైట్ ఎక్కి ఏరే దేశంలో ఆడ దిగబడిపోతారు. బలైపోయేది మనమే. కాబట్టి ప్రజలే తిరుగుబాటు చేయాలి, రోహింగ్యాలని దేశం నుంచి తరిమి కొట్టాలి అనే నినాదాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేలాగా చేయాలి. ప్రభుత్వాల మెడలు వంచి రోహింగ్యాలను ఈ దేశం నుంచి తరిమి కొట్టించేలాగా చేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ ఏనండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.